C T V.
B S P రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను రాష్ట్ర పోలీసులు అరెస్టు చేయడం దారుణమని బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి సిడాం గణపతి అన్నారు. బుధవారం స్థానికంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రంగారెడ్డి జిల్లా దువ్వాడ వద్ద జరిగిన గొడవలో క్షతగాత్రులను పరామర్శించేందుకు వెళ్లగా పోలీసులు అరెస్టు చేయడం దారుణమన్నారు. ఈ సమావేశంలో బీఎస్పీ నాయకులు శ్యామరావు జాడే, నక్క మనోహర్, పిల్లల తిరుపతి, రాజ్ కుమార్ యాదవ్, టక్కరి పోషం, శోభన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిర్పూర్ కాన్స్టిట్యున్సీలో మీడియా సమావేశం, ప్రత్యేక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మా రాష్ట్ర ఈసీ సభ్యులు శ్యామరావు జాడే గారు, అదేవిధంగా మా పట్టణ అధికార ప్రతినిధి, అదేవిధంగా పట్టణ వైస్ ప్రెసిడెంట్ అధికార ప్రతినిధి నక్క మనోహరన్న గారు, పట్టణ వైస్ ప్రెసిడెంట్ టక్కరి పోషన్న గారు, అదేవిధంగా జెడ్పీటీ సభ్యులు మాజీ దైగాం పిల్లల తిరుపతన్న గారు, శోభన్ గారు, మిగతా ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా, అదేవిధంగా యావత్ రాష్ట్రం అంతా కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున జైభీం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఏదైతే నిన్న జరిగిన చర్చిలో చర్చిల మీద దాడి చేయడం జరిగింది. వాళ్ళ దా ఆ దాడిలో పలువురు గాయాలు, విపరీతమైన గాయాలు గాయాలైనాయి. వాటిని వాళ్ళని పరామర్శించడానికి మా నాయకుడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పెద్దలు గౌరవ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పరామర్శించడానికి రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ శంకర్పల్లి మండలం జువ్వాడ గ్రామంలో వాళ్ళని పరామర్శించడానికి పోతా పోతున్న సందర్భంలో మా నాయకుని బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుని ఏదైతే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. బేషరతుగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం కూడా. ఎందుకంటే గత దొరల పాలనలో బంగారు తెలంగాణలో కూడా ఇవే నిర్బంధనాలు ఉండే. అదేవిధంగా ఇప్పుడు ఆ దొరల పాలన పాలనని పాల పాలదోలి నిజంగా రైతులు ఏదో రైతు రాజ్యం అని కాంగ్రెస్ వాళ్ళు పార్టీ వాళ్ళు చెప్తానే ఒక పక్క, ఇవాళ ప్రజాపాలన అని చెప్తుంటే ఏదే ఏదైతే ప్రజల పక్షాన గొంతుకాయ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అన్ని వర్గాలకు సంబంధించిన ప్రతి విషయంలో ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో అన్యాయం జరిగిన దానికి ప్రజల పక్షాన పోరాడుతుంటే అటువంటి నాయకుడు అలా మూడు వందల మందికి అన్యాయం జరిగితే వాళ్ళని పరామర్శించడానికి శంకర్పల్లి మండలానికి జువ్వాడ గ్రామానికి వెళ్తున్న సందర్భంలో ఈ అరెస్ట్ చేయడం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా ఇదే విధ్వంసాలు ఉండే, ఇవే ధర్నాలు. కానీ ప్రజల సమస్యని ప్రభుత్వం దృష్టికి గొంతు గొంతును నొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మేము బహుజన్ సమాజ్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మా నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అరెస్టు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా యావత్ రాష్ట్రం అంతా కూడా బహుజన్ సమాజ్ పార్టీ అందరూ కూడా మా నాయకుడిని బేషరతుగా ఇప్పుడు విడుదల చేయాలి. లేని పక్షంలో తప్పకుండా యావత్ రాష్ట్రం అంతా కూడా మేమందరం కూడా అవసరమైతే అసెంబ్లీ నడుస్తుంది, అసెంబ్లీ వరకు కూడా రావడానికి మేము తప్పకుండా అందరు బహుజనులు ఏకం కావడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ ప్రజల పక్షాన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ప్రతి వర్గానికి, ప్రతి నిరుద్యోగుల సమస్య కానీ ప్రతి సమస్య మీద ప్రభుత్వం, అది ఏదైనా ప్రభుత్వం, గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ప్రజల పక్షాన ప్రతి ఇష్యూలో మాట్లాడే నాయకుడు మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు. కాబట్టి ఇవాళ మూడు వందల మందికి విపరీతమైన వాళ్ళ మీద చర్చల మీద వాళ్ళ గొడవలు జరిగితే, విపరీతమైన దెబ్బలు జరిగితే వాళ్ళని పరామర్శించడానికి పోతే ఇవాళ ఈ ఈ విధంగా అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పకుండా ఈ మూల్యం కూడా గత ప్రభుత్వం ఏదైతే ఈ విధంగా చేయడం జరిగిందో ఈ ప్రభుత్వం కూడా ప్రజల ప్రజల పాలనని ఏదైతే ప్రజా ప్రజల పాలనని ఒక పక్కన చెప్తూనే ఈ విధంగా ఈ ప్రజల పక్షాన మాట్లాడే గొంతుని నొక్కడానికి మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బేషరతుగా విడుదల చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
C T V.